హలో ఫ్రెండ్స్, ఇంగ్లీష్లో AU, తెలుగులో విశ్వవిద్యాలయం కాదు, విశ్వ కళా పరిషత్. గమనించారా? రాబోయే 2026లో 100 సంవత్సరాల సెంటనరీ జరుపుకోబోతున్న AUలో అడుగుపెట్టడం మెగా సంబరాల ప్రీ ప్రొడక్షన్లో ఉన్నట్టు అనిపించింది. గొల్లపూడి యానివర్సరీ జాతీయ సదస్సులోని వక్తలందరికీ పేరు పేరున జ్ఞాపకాభివందనాలు. తెలుగు డిపార్ట్మెంట్ హెడ్ జర్రా అప్పారావు గారి సింప్లిసిటీ ముచ్చటేసింది. వారి టీంకి సెల్యూట్. యూనివర్సిటీ స్టూడెంట్స్ హుషారు మనకు ఆక్సిజనే. అప్పటి కట్టమంచి రామలింగారెడ్డి గారి నుంచి ఇప్పటి ఏ హబ్ లాంటి కొత్త విశేషాలు ఎన్నెన్నో. ఇందులో మన యాక్టర్ నాగార్జున ద్వారా మోడర్నైజ్ అయిన ఎల్స్కైన్ స్క్వేర్ ఈసారి మిస్ అయ్యా. చూడడానికి AUకి మళ్ళీ రావాలని నిర్ణయించుకున్నా. దీన్ని మీరు కూడా చూస్తారు కదా. జై AU.